ఓం నమః శివాయ. మన శివశంకర్ కృప యూట్యూబ్ ఛానల్లో జ్యోతిష శాస్త్రంపై అవగాహనలో భాగంగా జ్యోతిష్యం నేర్చుకుందాం అనే శీర్షికతో వీడియోలు ప్రతిరోజు ఒక వీడియోని అప్లోడ్ చేస్తూ ఉన్నాము. ఇందులో భాగంగానే రాశుల గురించి మనం ప్రస్తుతం తెలుసుకుంటున్నాము. 12 రాశుల యొక్క రాశులు, రాశ్యాధిపతుల గురించి, అలాగే రాశి నిర్ణయం గురించి గత వీడియోలో తెలుసుకున్నాం. ఈ వీడియోలో రాశులను వివిధ రకాలుగా వర్గీకరించారు. రాశులను స్వభావరీత్యా, తత్వరీత్యా ఈ విధంగా అనేక రకాలుగా రాశులని వర్గీకరించారు. వాటిని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం.
జ్యోతిషం నేర్చుకుందాం. 7వ రోజు రాశులు రకాలు. రాశులను వివిధ రకాలుగా తెలియజేశారు. అందులో తత్వములు, రాశులు, తత్వములు. ఇందులో అగ్నితత్వము, భూతత్వము, వాయుతత్వము, జలతత్వము. మనకు పంచభూతాలు ఉంటాయి కదా, అందులోనే ఆకాశతత్వం కాకుండా మిగతావన్నీ అగ్నితత్వము, భూతత్వము, వాయుతత్వము, జలతత్వము. అగ్నితత్వము మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి అగ్నితత్వం కలిగినవి. భూతత్వము వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి ఈ మూడు రాశులు భూతత్వాన్ని కలిగి ఉంటాయి. వాయుతత్వము మిథున రాశి, తులారాశి, కుంభరాశి ఈ మూడు రాశులు వాయుతత్వాన్ని కలిగి ఉంటాయి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి ఇవి జలతత్వాన్ని కలిగి ఉంటాయి. ఈ విధంగా 12 రాశులు ఆయా తత్వాలను కలిగి ఉంటాయి. రాశులకు జాతులు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే చాతుర్వర్ణాలు అందరికీ తెలిసే ఉంటాయి. అయితే ఇక్కడ మనము క్షత్రియ, శూద్ర, వైశ్య, బ్రాహ్మణ అని ఈ విధంగా గుర్తుంచుకోవడం ద్వారా రాసులు కూడా వరుస క్రమంలో మనకు వస్తాయి. క్షత్రియ మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి ఇవి క్షత్రియ వర్ణానికి చెందినవి. వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి ఇవి శూద్రవర్ణమునకు చెందినవి. మిథున రాశి, తులారాశి, కుంభరాశి ఇవి వైశ్యవర్ణము. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి ఇవి బ్రాహ్మణ వర్ణము. దిక్కులు, రాశులు. మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశులు పూర్వ దిశను, వృషభ, కన్య, మకర రాశులు దక్షిణ దిశను, మిథున, తుల, కుంభరాశులు పశ్చిమ దిశను, కర్కాటక, వృశ్చిక, మీనరాశులు ఉత్తర దిశను తెలుపుతాయి.
ఇంకా రాశులను అనేక విధాలుగా వర్గీకరించారు. వాటిని గురించి మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం.